యూనివ్యూటీ ఆఫ్ సైన్స్ ఎడ్యుకేషన్ అండ్ రీసెర్చ్ అడ్మిషన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంబంధించిన కరెక్షన్ విండో అయితే ఓపెన్ అయిందమ్మా ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీరు అప్లై చేసేటప్పుడు ఏమైనా ఫాదర్ పేరు కానీ మదర్ పేరు కానీ అదేవిధంగా మీ యొక్క ఫోన్ నెంబర్ కానీ ఇలాంటి డీటెయిల్స్ చిన్న చిన్న విషయాలు మరి క్వాలిఫికేషన్ కానీ ఏమైనా మిస్టేక్స్ ఉంటే మరి కరెక్షన్ చేసుకోండి ఇవాళ ఈరోజు వీడియో ఇరవై రెండుని మరి కరెక్షన్ చేసుకోండి కరెక్షన్ చేసుకోకపోతే ఐదు గంటల లోపు కరెక్షన్ చేసుకోవాలి మన సబ్స్క్రైబర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కరెక్షన్ చేసుకుంటామో ఈరోజు మనకి ఇదేందంటే ఇక్కడ చూడండి ఇక్కడ డీటెయిల్స్ చూసినట్టయితే క్యాండిడేట్ లాగిన్ విత్ లాగిన్ ఐడి యూజర్ ఐడి పాస్వర్డ్ ది ఫాలోయింగ్ ఇన్ఫర్మేషన్ కెన్ బి చేంజ్డ్ ఈ ఇన్ఫర్మేషన్ మాత్రమే మనం చేంజ్ చేసుకోవచ్చు గుర్తుపెట్టుకోండి ది ది ఫాలోయింగ్ ఇన్ఫర్మేషన్ కెనాట్ బి చేంజ్డ్ డ్యూరింగ్ ద కరెక్షన్ ఇన్ అప్లికేషన్ ఫామ్ నేము మీ నేము నేషనాలిటీ క్యాటగిరీ ఎస్సీ ఎస్టీ ఓబీసీ ఈ విధంగా మార్చుకుంటూ మొబైల్ నంబర్ కూడా మార్చుకోవచ్చు ఈమెయిల్ అడ్రస్ టెస్ట్ సిటీ ప్రిఫరెన్స్ సపోజ్ టెస్ట్ సిటీ సెంటర్లు ఉన్నాయి కదా ప్రి ప్రిఫరెన్స్ వస్తాం మరి హైదరాబాద్ కానీ విజయవాడ కానీ బెంగళూరు కానీ మరి తిరుపతి కానీ ఇలా టెస్ట్ సిటీ సెంటర్ ఉంటుంది కేటగిరీ ఇన్క్లూడ్స్ ఓబీసీ ఓబీసీ ఎన్సిఎల్ ఈడబ్ల్యూసి ఎస్సీ ఎస్టీ ఈ కేటగిరీ మాత్రం మార్చుకోండి ద క్యాండిడేట్ మే చేంజ్ రీప్లేస్ ఎనీ అదర్ ఇన్ఫర్మేషన్ డాక్యుమెంట్స్ అప్లోడెడ్ ఇన్ ద అప్లికేషన్ ఫార్మ్ మ్యూ యాజ్ అప్రోప్రియట్ ద క్యాండిడేట్స్ ఆర్ రిక్వైర్డ్ టు కేర్ఫుల్లీ స్కూల్టైజ్ వెరిఫై ఎవ్రీ డాక్యుమెంట్ బీయింగ్ సబ్మిటెడ్ విత్ అప్లికేషన్ యాజ్ ఆల్సో ద అప్లికేషన్ ఇట్స్ అవుతా క్యాండిడేట్ ఈజ్ ఎంటల్లీ సోలీ రెస్పాన్సిబుల్ ఫర్ ద కరెక్షన్ ఆఫ్ దీస్ డాక్యుమెంట్స్ మీరు ఈ కరెక్షన్ చేసేదానికి మీరే రెస్పాన్సిబుల్ అవుతారు ఫర్ ఎనీ మిస్టేక్స్ ఇన్ దీస్ డాక్యుమెంట్స్ అప్లికేషన్ ఫర్ ఎనీ మిస్ ఇస్ రాంగ్ డాక్యుమెంట్ ది క్యాడిడేట్ ఆల్సో రిక్వైడ్ టు ఇన్షూర్ దట్ ఆల్ రిక్వైడ్ డాక్యుమెంట్స్ సబ్మిటెడ్ ఆన్ ఆర్ బిఫోర్ కట్ ఆఫ్ డేట్ ఎట్ ఎనీ టైమ్ డూరింగ్ ద ఆఫ్టర్ ప్రాసెస్ ఆఫ్ అడ్మిషన్ ఇఫ్ యూ ఫౌండ్ క్యాండిడేట్ ఇస్ ఇన్ఎలిజిబుల్ ఫర్ ద ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఇనెలిజిబుల్ ఫర్ ద అడ్మిషన్ గుర్తుపెట్టి క్యాండిడేట్స్ అడ్మిషన్ క్యాండిడేట్స్ విల్ బి క్యాన్సిల్డ్ ఇమీడియట్లీ మరి అదేవిధంగా చూసినట్టయితే క్యాండిడేట్స్ ఆర్ నాట్ అండల్ టు రిసీవ్ ఎనీ ఇంటిమేషన్ ఇన్ఫర్మేషన్ రిగార్డింగ్ ద మిస్టేక్స్ ఇన్ సబ్మిటెడ్ డాక్యుమెంట్స్ అంటే మనకి ఏమైతే ఇన్ఫర్మేషన్ రాదు అప్లికేషన్ ఫర్ ఎనీ మిస్సింగ్ డాక్యుమెంట్స్ సబ్మిషన్ ఆఫ్ రాంగ్ డాక్యుమెంట్ కరెక్ట్గా ఇవ్వాలమ్మా ది జాయింట్ అడ్మిషన్ కమిటీ షల్ నాట్ బి ఎంటర్టైన్ రిక్వెస్ట్ ఎనీ మాడిఫికేషన్ ఆఫ్ ద అప్ అప్లికేషన్ ఆఫ్టర్ కరెక్షన్ ఆఫ్ ద విండో ఇటు క్లోజుడ్ ఈ రోజు ఇరవై రెండో తారీఖున ఐదు గంటల లోపు అయితే ప్రతి ఒక్కళ్ళు సబ్మిట్ చేసుకోవాలి మన సబ్స్క్రైబర్ ఉన్నారు కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ వీడియో చూసారు ప్రతి ఒక్కళ్ళు ఐఐటి ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంబంధించిన మరి మిస్ మిస్టేక్స్ అయితే కరెక్ట్ చేసుకోవాలి ఏమైనా ఇష్యూస్ ఉంటే మరి ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ తిరుపతి నెంబర్ ఇచ్చారు ఐఎస్ యూనివర్సిటీ ఆఫ్ సైన్స్ ఎడ్యుకేషన్ అండ్ రీసెర్చ్ సెంటర్ తిరుపతి ఇంపార్టెంట్ డెయిల్స్ ఎలిజిబిలిటీ ఇవన్నీ డేటా ఉంది కాంటాక్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా మీరు అప్లికేషన్ పోర్టల్ ఓపెన్ ఫర్ కరెక్షన్ టెన్ ఐఎమ్ ట్వంటీ ఫస్ట్ ఏప్రిల్ ట్వంటీ క్లోజెస్ షార్ప్లీ ఫైవ్ ఫైవ్ పిఎం కల్లా క్లోజ్ అయిపోతుందమ్మా ఇమ్మీడియట్గా మనకి ఈ వీడియో చేస్తుంది మనం మూడున్నర ఇంకా గంటన్నర మాత్రమే టైం ఉంది ప్రతి ఒక్కరు కూడా సబ్మిట్ చేసుకుంటే థ్యాంక్ యూ బాయ్